ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. సన్నాహక సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక్క మంత్రి కూడా కానరాకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ప్రభుత్వ పండుగగా నిర్వహించే కీలక సమావేశాల్లో మంత్రులు ఎందుకు పాల్గొనలేదు, ఆహ్వానం అందలేదా, ఆహ్వానం ఉన్న రాలేదా అనేది ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ సన్నిధిలో ప్రతి ఏటా జరిగే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తుంటారు. ముఖ్యమైన రోజుల్లో అయితే 3 లక్షల మంది భక్తులు కూడా వస్తారు. ఈ ఏడాది అక్టోబర్ 3 నుంచి 12వ తేదీ వరకు దసరా ఉత్సవాలు నిర్వహించాలని ఆగమ పండితులు నిర్ణయించారు. దీంతో ఆలయ ఈవో రామారావు నేతృత్వంలో దసరా ఉత్సవాల ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే collector Srujana, police commissioner Rajasekhar Babu, ఇతర శాఖల అధికారులు దుర్గగుడి కింద ఘాట్ రోడ్, కెనాల్ రోడ్లను పరిశీలించి ఏర్పాట్లపై ప్రణాళికలు సిద్ధం చేశారు. వారి సూచనలతో క్యూలైన్ల నిర్మాణం, ఇతర పనులు జరుగుతున్నాయి. అయితే ఇటీవల నిర్వహించిన దసరా ఉత్సవాల సన్నాహక సమావేశాల్లో స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరి, అధికారులు మాత్రమే పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ పండుగగా నిర్వహించే దసరా ఉత్సవాలకు ప్రభుత్వం తరపున ఒక్క మంత్రి కూడా పాల్గొనలేదు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఈ సమావేశానికి వస్తారని భావించినా హాజరు కాలేదు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇద్దరు మంత్రులు కొలుసు పార్థసారథి, కొల్లు రవీంద్ర కూడా ఈ సమావేశంలో పాల్గొనలేదు. కేవలం అధికారులు మాత్రమే ఈ ఉత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షించడంపై అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. అసలు మంత్రులకు ఈ సమావేశానికి సంబంధించి ఆహ్వానం అందిందా లేదా, అందిన వారు రాలేదా అనే అంశాలపై చర్చ సాగుతుంది. దసరా ఉత్సవాల సమావేశంలో పాల్గొన్న వారిలో ఆలయ ఈవో రామారావుకి మాత్రమే గతంలో దసరా ఉత్సవాలు నిర్వహించిన అనుభవం ఉంది. కలెక్టర్ సృజన, సిపి రాజశేఖర్ బాబు కొత్తగా వచ్చిన వారే. అయితే స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరి కూడా ఉత్సవాల ఏర్పాట్లలో భాగస్వామ్యం కావడం ఇదే ప్రథమం. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ఇక్కడి పరిస్థితులపై అవగాహన లేకపోయినా ఆ శాఖ మంత్రిగా ఆయనదే కీలక బాధ్యత. కొలుసు పార్థసారథి గతంలో మంత్రిగా, ఎమ్మెల్యేగా ఈ ఉత్సవాల నిర్వహణలో భాగస్వామి అయ్యారు. కొల్లు రవీంద్ర 2014 నుంచి 2019 మధ్య కాలంలో మంత్రిగా పనిచేసిన సమయంలోనే దసరా ఉత్సవాల ఏర్పాట్లలో పాత్ర కూడా ఉంది. అటువంటి అనుభవం ఉన్నవారు ఎవరూ లేకుండా కొత్త వారితో అధికారులు సమావేశాలు ఏర్పాటు చేసి నిర్ణయాలు చేయడంపై విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. తాజాగా collector Srujana, police commissioner SV Rajasekhar Babu, శాసనసభ్యుడు వై సుజనా చౌదరి సంబంధిత శాఖల అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. కలెక్టర్ సృజన మాట్లాడారు. భక్తుల మనోభావాలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సామాన్య భక్తులకు సైతం సంతృప్తికరమైన దర్శనం కల్పించేలా అన్ని ఏర్పాట్లు ఉండాలన్నారు. ఘాట్ రోడ్లలో కొండ చర్యలు విరిగి పడకుండా ఇప్పటికే దేవస్థానం పటిష్ట చర్యలు తీసుకుందని, అయినప్పటికీ ముందస్తు జాగ్రత్తగా మరింత అలర్ట్గా ఉండాలని అధికారులు ఉండాలన్నారు. క్యూ లైన్లలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దాతల సహకారంతో త్రాగునీరు, పాలు, అల్పాహారం అందించేలా చర్యలు కూడా తీసుకోవాలన్నారు.
దర్శన అయ్యే విధంగా ఇంకా ఏ విధమైన ఏర్పాట్లు చేస్తే మనం భక్తులకి అనుకూలంగా ఉన్న ఏర్పాట్లు చేయగలుగుతామనే దాని మీద డిస్కషన్స్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా మాకు చాలా విలువైన సూచనలు చేశారు. ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ ఎంత ప్రొఫెషనల్ గా చేస్తుందో అంత ప్రొఫెషనల్ గా చేయడానికి అవసరమైతే ఏజెన్సీ సహాయం తీసుకోవటం, రోడ్ల దగ్గర నుంచి, మంచినీటి దగ్గర నుంచి, క్యూ లైన్స్ మేనేజ్మెంట్ నుంచి, హోల్డింగ్ ఏరియాస్ దగ్గర నుంచి, మెడికల్ ఫెసిలిటీస్ దగ్గర నుంచి అన్ని కూడా ఏ విధంగా అయితే భక్తులని as a centre of our thinking ఏ విధంగా చేయాలి, ఏ రోజున క్రౌడ్స్ ఎక్కువ వస్తాయి, క్రౌడ్ ఎక్కువ వచ్చినప్పుడు హోల్డింగ్ ఏరియాస్ ఏ విధంగా మేనేజ్ చేయాలి, లేనప్పుడు ఫ్రీగా ఎలా వదిలేయాలి అనే నిటిగ్రిటీస్ అన్ని కూడా అందరూ డిపార్ట్మెంట్స్తో మనం మాట్లాడుకోవడం జరిగిందండి. ఇవి ఇంకా ఫిజికల్ ఇన్స్పెక్షన్స్ నిన్న సిపి గారు కూడా చేశారు. అందరూ డిపార్ట్మెంట్లు కూడా చేసుకుంటూ ఇంకా మెరుగైన విధంగా మేము ఈసారి దర్శనాలు ఇవ్వాలని అనుకుంటున్నాం. ఆఫ్టర్ the floods కొంచెం డిస్ట్రెస్ ప్రజల్లో ఎక్కువ ఉంది కాబట్టి they would seek divine intervention కాబట్టి మాత దగ్గరికి వచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవడానికి ఇంకా ఎక్కువ మంది వస్తారు. అంటే పోయిన సంవత్సరం ఒక 12-13 లక్షల మంది వస్తే ఖచ్చితంగా కనీసం ఒక 20-25 లక్షలకి మనం ప్రిపేర్ అవ్వాలి అన్నట్టుగా ఏర్పాట్లు చేయటం జరుగుతుందండి. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా చాలా ముందుగానే, అంటే కనీసం వారం 10 రోజుల ముందుగానే కమాండ్ అండ్ కమ్యూనికేషన్ సెంటర్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం, యాక్టివేట్ చేసుకోవడం, కోఆర్డినేషన్ ప్రాక్టీస్ చేసుకోవడం అవన్నీ కూడా చేయాలి అని మాట్లాడుకోవడం జరిగింది.
దసరా ఉత్సవాలు రాష్ట్ర నలుమూలల నుంచి లక్షలాది మంది అమ్మవారి దర్శనానికి తరలివస్తారని, ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు చెప్పారు. జిల్లాకు చెందిన పోలీసులతో పాటు ఇతర జిల్లాల నుంచి 3500 మంది సిబ్బంది సేవలను దసరా ఉత్సవాల్లో వినియోగించుకుంటున్నామని తెలిపారు. ఇక ఏర్పాట్ల పరిశీలనకు ప్రతి నిర్ణీత ప్రాంతం, సెక్టార్కి ఒక ప్రత్యేక అధికారి పరిశీలనలో ఏర్పాట్లను పూర్తి చేస్తామన్నారు. దుర్గా ఘాట్ సమీపంలోని కమాండ్ కంట్రోల్ ద్వారా దసరా ఉత్సవాల నిర్వహణను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ భక్తులకు ఇబ్బందులు కలగకుండా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
ఈసారి కొంత ఇన్నోవేటివ్గా, కొంత మెరుగ్గా సౌకర్యాలు అందించేలాగా అన్ని ఏర్పాట్లు చేయడానికి సన్నద్ధమవుతున్నాం. పోలీస్ శాఖ నుంచి ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ సిబ్బందితో పాటు బయట జిల్లాల నుంచి దాదాపు 3500 మంది పోలీస్ సిబ్బంది విధులు నిర్వర్తించడానికి వస్తున్నారు. ఈసారి కొంత విఐపి పాసెస్ ఏదైతే ఉన్నాయో ఈ విఐపి పాసెస్.
10 లక్షల మందికి పైగా వచ్చే దసరా ఉత్సవాలకు సంబంధించి తీసుకునే కీలక నిర్ణయాల్లో అనుభవం ఉన్నవారు సంబంధిత మంత్రులు లేకపోవడం సరికాదని అంటున్నారు. భవిష్యత్తులో ఏమైనా ఇబ్బంది జరిగితే ఆ నింద ప్రభుత్వం మోయాల్సి ఉంటుందని, అందువల్ల సీఎం జోక్యం చేసుకుని దసరా ఉత్సవాల బాధ్యతలను మంత్రులకు స్వయంగా అప్పగించాలని కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించాలని అందరూ కోరుకుంటున్నారని, ఆ దిశగా అవసరమైన చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు.